నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. కుత్బుల్లాపూర్ రామ్లీలా మైదానంలో దొంతిరి కార్తీక్ రెడ్డి ప్రథమ వర్ధంతి సందర్భంగా మెగా రక్తదాన శిబిరం కారుణ్య హాస్పిటల్ సహకారంతో నిర్వహించిన కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సురేష్ రెడ్డి, యువ కాంగ్రెస్ నాయకులు బొంగునూరు కిషోర్ రెడ్డి, హైకోర్టు అడ్వకేట్ ప్రకాష్ రెడ్డి, పండరి యాదగిరి మరియు కార్తీక్ రెడ్డి మిత్రులు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మరియు మిత్రులు మాట్లాడుతూ తండ్రి దొంతిరి నరసింహారెడ్డి అడుగుజాడలో నడుస్తూ తండ్రిలాగే సేవా కార్యక్రమాలు చేస్తూ కార్తీక్ రెడ్డి చిన్న వయసులోనే అకాల మరణం మమ్మల్ని చాలా బాధించిందన్నారు. అయినా కూడా వారి కుటుంబ సభ్యులు మరియు మిత్రులు ఇలాగే సేవా కార్యక్రమాలు కొనసాగించాలని కోరారు. కార్తీక్ రెడ్డి మిత్రులు మాట్లాడుతూ కార్తీక్ రెడ్డి జ్ఞాపకాలను మరియు ప్రజలతో తను కలిసిపోయే మనస్తత్వం తలుచుకుని భావోద్వేగం చెందారు. కార్తీక్ రెడ్డి భౌతికంగా మా మధ్యలో లేకున్నా అతని స్ఫూర్తితో నిరంతరం సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కార్తీక్ రెడ్డి అభిమానులు, మిత్రులు అధిక సంఖ్యలో పాల్గొని రెండు వందల మంది వరకు రక్తదానం చేశారు. మా రక్తదాన కార్యక్రమానికి సహకరించిన కారుణ్య హాస్పిటల్ యాజమాన్యాన్ని అభినందించారు.
ప్రథమ వర్ధంతి సందర్భంగా ఇవాళ మనము తలసీమియా అనే వ్యాధి డిజీజ్ వాళ్ళకు మనం ఇవాళ బ్లడ్ డొనేషన్ చేయడం క్యాంపు పెట్టడం జరిగింది. అండ్ ఫ్రీ హెల్త్ చెకప్ కూడా మన కారుణ్య హాస్పిటల్ నుంచి వాళ్ళు ప్లస్ తలసీమియా నుంచి ఇప్పుడు ఇక్కడ బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఇక్కడికి పొద్దున పది గంటల నుంచి అధిక సంఖ్యల వాళ్ళ అన్నతమ్ముళ్ళు, మిత్రులు అందరు కలిసి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. దాదాపు ఒక రెండు వందల మంది దాకా ఇప్పుడు మన బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది. మన ఈ కార్యక్రమంకి విచ్చేసిన మన అన్నతమ్ములకు అందరికీ, మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మనకు తలసీమియా వాళ్ళు ప్లస్ కారుణ్య హాస్పిటల్కి నేను ధన్యవాదాలు చెప్తున్నాను ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు.
ఈరోజు దొంతిరెడ్డి కార్తీక్ రెడ్డి యొక్క ప్రథమ వర్ధంతి సందర్భంగా వాళ్ళ మిత్రులు, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ యొక్క బ్లడ్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క బ్లడ్ క్యాంప్ కి దాదాపుగా ఒక రెండు మూడు నుంచి మూడు వందల మంది ఈ రక్తదానాన్ని చేయడం జరిగింది. అంతేకాకుండా తన మిత్రుడు వాళ్ళ దగ్గర లేకున్నా తన యొక్క ఆత్మ శాంతి కొరకు వాళ్ళ మిత్రులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మిత్రులకు అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే తన స్నేహితుడు వాళ్ళ మధ్యలో లేకున్నా గానీ వాళ్ళ యొక్క అతని యొక్క జ్ఞాపకాలు వీళ్ళు మర్చిపోకుండా అతని అతని పైన ప్రేమతోటి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించ.
కార్తీక్ అకాల మరణం అందరికీ చాలా బాధాకరం. ఆయన చనిపోయిన వన్ ఇయర్ సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చి చాలామంది డొనేషన్ బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా నిజంగా చాలా ధన్యవాదాలు. కార్తీక్ కూడా మొదటి నుంచి మాకు దగ్గర నుంచి చూసినాను. అబ్బాయి చాలా very good very good gentlemen. అకాల మరణం వాళ్ళ వారి ఫ్యామిలీకి, కుటుంబ సభ్యులకు, ఫ్రెండ్స్ అందరికీ కూడా తీరని లోటు. ఆయనను ఎప్పుడూ మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ వచ్చి అందరికీ అందరూ బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.